నిమిషాల్లో సెకండ్లలోనే సమాచారాన్ని ప్రజలకు చేరవేస్తూ ఎంతో క్రియాశీలక పాత్ర పోషిస్తా ఉన్నాయి కానీ రేవంత్ రెడ్డి గారికి యూట్యూబ్ చూస్తే వెంటలో వర్షం పుడతా ఉంది యూట్యూబ్ ఛానళ్ల మీద అక్రమ కేసులు పెడతా ఉన్నాడు యూట్యూబ్ ఛానళ్లను యూట్యూబ్ ఛానళ్లను కట్టె చేసే ప్రయత్నం చేస్తున్నాడు అంత ఉలికేందుకు రేవంత్ రెడ్డి గారిని నువ్వు గతంలో మాట్లాడినావు ఇవాళ నువ్వేం చేస్తున్నావో కళ్ళకు కనబడ్డట్టు కళ్ళకు కట్టినట్టు ప్రజల ముందు పెట్టావుతాను నీ దొల్లతనం బయటపడ్డది ఆ రోజు ఫార్మాసిటీ రద్దన్నావు మనకి వెళ్ళాలే మేలే రద్దు కాలేదు అన్నారు మెట్రో రైలు వెళ్ళన్నావు రే వేలే అర్థం కాదు తెల్లారి వల్ల ఉండవు రూట్ మార్చినా ప్లేట్ మార్చినావు ఏ నిర్ణయం మీద కూడా నిజంగా లేవు పంద్రా ఆగస్టు నాడు ఖమ్మం పోదిరి రుణమాఫీ అయిపోయిందండి కర్సాపూర్ లో ఏ ఊరు పోయినా రుణమాఫీ అయిందేమో అడుగుదామని లో ఏ గ్రామంకు పోయినా రుణమాఫీ అయిందేమో అడుగుదామని ఇవాళ భువనగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులను రైతులందరూ రూమ్లే స్థలం ఇచ్చి రుణమాఫీ కాలేదని కాంగ్రెస్ పార్టీ నాయకులను రూమ్లనే స్థలాన్నిస్తున్నారు ప్రజలు ఈ మాటల వల్ల లోకల్ కాంగ్రెస్ నాయకులు ఇబ్బంది పడుతున్నారు నువ్వు పంద్ర ఆగస్టులోగా రుణమాఫీ పూర్తి చేసి తీరుతా అని చెప్పి పంద్రా ఆగస్టులో రుణవాపీ కాకపాయారు ఏమైంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఊళ్ళలో పోతే నిలదీస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులను ప్రజలు నిలదీస్తా ఉన్నారు మీ వల్ల లోకల్ గల్లీ నాయకులంతా కూడా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది మీ తొందరపాటు వల్ల నువ్వు రుణమాఫీ పూర్తిగా చేయకపో